అందరికీ నమస్కారం. ఇది మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈ వంద రోజుల్లో ఎన్డీఏ కూటమి ఏదైతే సంక్షేమ పథకాలు అలాగే అభివృద్ధితో పాటు ఈరోజు ఒక అభివృద్ధి పథంలో తీసుకొచ్చాము. దీన్ని ప్రతి ఒక్కరికి తెలియచేయాలి. ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించి మనం చేసినటువంటి ఈ కార్యక్రమాల్ని ప్రతి ఇంటికి తెలియచేయమని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా పోలవరం నియోజకవర్గంలో కుక్కునూరు మండలం ఉప్పేరు గ్రామంలో ఈరోజు గ్రామ సభ నిర్వహించి ఇక్కడ మన వంద రోజు పాలన గురించి ప్రతి ఒక్కరు కూడా తెలియచేయడం జరిగింది. అలాగే ఈ వంద రోజు పాలనలో విద్యార్థులకి ఉద్యోగ అవకాశాలు కానీ, అలాగే పెన్షన్స్ మూడు వేల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్స్ నాలుగు వేల రూపాయలు ఇవ్వటం కానీ, అలాగే నిర్వాసితుల సమస్యలను తీర్చడం కానీ, అలాగే పంచాయతీకి సంబంధించి సీసీ రోడ్లు, మెయిన్ రోడ్లు వీటికి నిధులు నిధులు ఇవ్వటం కానీ, అలాగే ప్రతి ఒక్క సమస్య మీద కూడా ఎన్డీఏ కూటమి ఆ సమస్య పరిష్కరించే విధంగా చర్యలు చేపడుతుంది. అలాగే అధికారులు కూడా అప్రమత్తమై ఆ సమస్యలని వెంటనే పరిష్కరించే దిశగా ఎన్డీఏ కూటమి ముందుకు వెళ్తుంది. అలాగే ప్రజలందరూ కూడా ఏదైతే వారు అనుకున్నటువంటి ఓటు వేస్తే మా రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది, అలాగే మా గ్రామం అభివృద్ధి చెందుద్ది అనేటువంటి ఒక మంచి సంకల్పంతో ఈరోజు ఎన్డీఏ కూటమిని గెలిపించారు. తప్పకుండా వారు ఏదైతే మాపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా ఈ వంద రోజుల పాలనలో అభివృద్ధి ఒక పక్క, సంక్షేమం ఒక పక్క, వీటిని సమకూర్చుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండే విధంగా వీటిని తీసుకువెళ్తున్నాం. అలాగే ఈరోజు నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే గత ఐదేళ్ల పాలనలో ఎక్కడ కూడా సంక్షేమ పథకాలకి ఇచ్చినటువంటి దాన్ని ఎక్కడ కూడా డైవర్షన్ చేయకోకుండా, వీటి నిధులు సద్వినియోగం చేయకోకుండా దుర్వినియోగం చేశారు. మన ప్రభుత్వం వచ్చి మూడు నెలల్లోపే రోజు నియోజకవర్గంలో ఇరవై కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. అలాగే are and are ప్యాకేజీకి సంబంధించి పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి పన్నెండు వేల ఏడు వందల కోట్లు ఇవి పార్లమెంట్లో బిల్ పా ఆమోదం తెలపడం జరిగింది. ఇలాగా చెప్పుకుంటూ పోతే అనేక అనేకమైన వంద రోజుల పాలనలో అనేక వంద రోజులు సంక్షేమ పథకాలని ప్రజలకు అందించేటువంటి కార్యక్రమం ఎన్డీఏ కూటమి తీసుకొచ్చింది. దీనికి కృషి చేసినటువంటి అలాగే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా పోలవరం నియోజకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే గత ప్రభుత్వాల్లో మన రాష్ట్రాన్ని అప్పులమయం చేసేశారు. కానీ ఈరోజు ఉన్నా లేకపోయినా ప్రజలకు మనం మాట ఇచ్చాం ఎన్నికల సమయంలో, ఆ మాటని తప్పకుండా నెరవేర్చాలి. ప్రజలు ఇచ్చినటువంటి మా ఈ తీర్పుని మనం న్యాయబద్ధంగా ప్రతి ఒక్కరు కూడా ఇవ్వాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో రోజు నియోజకవర్గంలో ప్రతి ఒక్కటి కూడా అందించే విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చర్య తీసుకుంటున్నారు. అలాగే మా ఎంపీ గారు పుట్ట మహేష్ యాదవ్ గారు కూడా మా కాన్స్టిట్యున్సీ మీద ప్రత్యేకమైన దృష్టి సారించారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో ఎంపీ గారి ద్వారా కూడా అనేకమైన ఫండింగ్ తీసుకొచ్చి మా కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేసే విధంగా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలియపరచడం జరిగింది. ఏజెన్సీ ప్రాంతం పోలవరం నియోజకవర్గం, దీనికి ప్రత్యేకమైన నిధులు ఇవ్వండి వారిని అడగటం, వారు వెంటనే మీకు కావాల్సినటువంటి నిధులు నేను మంజూరు చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా వారికి మా పోలవరం గ్రామంలో మా జనసేన నాయకులైనటువంటి కోటి గారి ఎన్డీఏ కూటమికి సంబంధించి పార్టీ ఆఫీస్ ఓపెన్, వారి ఇంటి దగ్గర, కోటి గారి ఇంటి దగ్గర ఎన్డీఏ కూటమికి సంబంధించి పార్టీని ఓపెన్ పార్టీ ఆఫీస్ను ఓపెన్ చేయడం జరిగింది. రేపటి నుంచి పార్టీలో ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిని పార్టీ ఆఫీస్ దగ్గరికి తీసుకురావచ్చు. తప్పకుండా ప్రతి మండల కేంద్రంలో పార్టీని ఆఫీసును ఓపెన్ చేయమని మండల అధ్యక్షులు గారికి తెలియచేయడం జరిగింది. అదేవిధంగా రోజు ఎన్డీఏ కూటమి నాయకులు ప్రతి మండలంలో కూడా అనేటువంటి సేవా కార్యక్రమాలు స్వచ్ఛందంగా చేస్తున్నారు, ప్రభుత్వం తరపున కాకుండా. అలాగే మండల కమిటీకి సంబంధించి ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే మీ అందరి కష్ట ఫలితమే ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. మనం ప్రజలకి మరింత చేరువుగా వారి సమస్యలను పరిష్కరించే విధంగా ఏదైతే వారు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయో వాటిని ప్రభుత్వం దృష్టికి, ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకొచ్చి వాటిని నెరవేర్చే విధంగా మీ అందరూ కూడా తోడ్పాటు అందించాలి. ఈ ప్రజలందరూ కూడా ఎప్పుడు కూడా అందుబాటులో ఉండాలి. ఇలా అందుబాటులో ఉండడానికి మండల కేంద్రంలో ఒక ఆఫీస్ ఓపెన్ చేయాలని ప్రతి ఒక్కరికి సూచించడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో ఈ వంద రోజుల్లోనే ఎంత అభివృద్ధి చేసి చూపిస్తే ఐదేళ్లలో మన రాష్ట్రాన్ని కానీ మన నియోజకవర్గాన్ని కానీ అభివృద్ధి పదంలో పరుగులు పెట్టించడానికి మీ నాయకుల సహాయ సహకారాలు అవసరం కాబట్టి.